ఏంటో సర్దేసుకుంటున్నావు?
ఆల్రెడీ నీ దయ వల్ల ఒక బస్సు మిస్ అయింది. బ్యాగ్ సర్దమని చెప్పాను, బ్యాగ్లో ఫైల్స్ పెట్టడం మర్చిపోయావు. అందుకే వచ్చి నా బ్యాగ్ నేనే సర్దుకుంటున్నాను. ఈ బస్సు కానీ మిస్ అయిందంటే నా జాబ్ మిస్ అయిపోద్ది.
నేనేం మర్చిపోలేదు బాబు, కావాలనే పెట్టలేదు. నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదు.
జాబ్ పోద్దే బాబు ఇప్పుడు కానీ వెళ్ళకపోతే. వెళ్తాను, బాయ్. హలో, చెప్పరా.
చందు, నేను రవీంద్ర. అమ్మకు టూ డేస్ నుండి అస్సలు బాగోలేదురా.
అవునా, ఎవరు లేరా మరి?
చూసుకోవడానికి కూడా ఎవరూ లేరు. ప్లీజ్ రా, కొంచెం వెళ్ళరా.
రిలేటివ్స్ గట్రా ఉంటారు కదరా.
ఎవరూ లేరురా, ప్లీజ్.
అవునా, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయ్యి ఉంటే నేను బస్సులో ఉందుండ్రా. ఆఫీస్ వర్క్ మీద ఇప్పుడే బయలుదేరాను.
ప్లీజ్ రా, ప్లీజ్.
సరే నేను వెళ్తాను, ఆంటీ ముఖ్యం కదా మనకి.
ఏమైంది అంత కంగారు పడుతున్నావు?
తెలుసు కదా మా ఫ్రెండ్ రవి అబ్రాడ్లో ఉంటాడు. వాళ్ళ మదర్ టూ డేస్ నుండి బాగోలేదంట, ఫుల్ ఫీవర్ అంట. చూడడానికి రిలేటివ్స్ కూడా ఎవరూ లేరు, చుట్టుపక్కల తీసుకెళ్ళడానికి కూడా ఎవరూ లేరు. బతిమాలుతున్నాడు, వెళ్ళాలి తప్పదు మరి.
అయ్యో, దానికెందుకు అంత కంగారు? నీ ట్రిప్ ఏం క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఏ నువ్వు వెళ్తావా?
అయ్యో రామా, నువ్వు వెళ్ళవసరం లేదు, నేను వెళ్ళవసరం లేదు. ప్రజెంట్ నీ బిజీ లైఫ్లో ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళడానికి టైమే దొరకట్లేదు. అలాంటిది ఇటువంటి సిచ్యువేషన్లో ఇంకా ఇబ్బంది అవుతుంది.
నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు ఏం చేయమంటావు?
అయ్యో రామా, మన vizag Medicover hospital వారు ప్రత్యేకంగా హోమ్ హెల్త్ కేర్ సర్వీసెస్ అందిస్తున్నారు.
అవునా,
అవును, మన ఇంటి వద్దకే డాక్టర్ విజిట్స్, అంతేకాకుండా టెలి కన్సల్టేషన్ సేవలు కూడా అందిస్తున్నారు.
చూసి వెళ్తే సరిపోతుందా? మళ్ళీ తర్వాత చూసుకోవడానికి కూడా ఎవరొకరు ఉండాలిగా.
పేషెంట్ బాగోగులు చూసుకోవడానికి కేర్ టేకర్స్, సర్టిఫైడ్ నర్సెస్ ద్వారా ప్రొఫెషనల్ కేర్ కూడా అందిస్తున్నారు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఫిజియోథెరపిస్టుల ద్వారా ఇంటి వద్దకే ఫిజియోథెరపీ, వేగవంతమైన హోమ్ శాంపిల్ కలెక్షన్, అంతేకాదు మెడిసిన్ కూడా మన ఇంటి వద్దకే డెలివర్ చేస్తారు. ఈ సర్వీసెస్ అన్ని కూడా మన ఇంటి వద్దకే, అంతేకాకుండా అంతా కూడా మన టైంకి తగ్గట్టుగా.
టైం గాడ్, ఇప్పుడైతే నేను హ్యాపీగా జర్నీ చేయొచ్చు అనమాట.
ఇంకా హ్యాపీగా వెళ్ళు, ఆంటీని నేను చూసుకుంటా. అపాయింట్మెంట్ ఇప్పుడే బుక్ చేసేస్తా. మీకు కూడా హోమ్ హెల్త్ కేర్ సర్వీసెస్ కావాలంటే తొందరగా వెళ్ళి కాంటాక్ట్ అయిపోండి మన Vizag Medicover hospital వారిని. నేను మీ vizag pilla.